ముప్పై నూట ముప్పై ఐటీఎం
రెండు ముప్పై.
ఇరవై ఒకటి ఇరవై ఈడొకటి ఉందినా? ఇరవై రా.
నా పివి పివి వెంకటరమణారెడ్డి కేవీపీ
మంచిగా పివి వెంకటరమణారెడ్డి కేవీపీ రెండు.
రెండు.
ఓ రమ్ ఎనభై తొంభై నూరు నూరు బీబీసీ
యావినా కుడికాయలేమో.
కాదు సార్.
మంచిగా.
బాగుంది, మంచిగా అన్న.
అదంతా ఎనభై తొంభై ఎన్నో.
నా కృష్ణాడి కేవీపీ ఇరవై తొమ్మిది. బాగున్నది నా శాంపుల్ కారు.
కేవీపీ ఇరవై తొమ్మిదికి ఇరవై ఏడు రెండు ఫ్రీ గోల్డ్. దెబ్బ ఉంది లైన్ చూడరా, చేతులు ఉన్నాయా గితులు బురుగు ఉంటుంది
ఒకసారి ఎగేస్తాం మాటలు.
ఆహా బురుగు ఉంటుంది వాళ్ళు గమనిస్తారు. వేసి నా మీద ఇక్కడ పెట్టేసింటే మొత్తం ఎర్రగా, అందుకే దూరంగా ఉంచుకుంటుంది. కింద జాగ్రత్త, అన్ని జాగ్రత్త. డెబ్బై ఎనభై తొంభై మున్నూరు నూట పది నూట ఇరవై నూట ముప్పై నూట నలభై నూట యాభై నూట యాభై నూట నలభై నూట నలభై నూట నలభై
మూడు నలభై త్రీ ఫార్టీ.
కేజీ
నలభై మూడునా ఫార్టీ త్రీ.
సెకండ్ రాదు
బాయ్ సూరి సూరి అభి ఎగ్జాల్
పోయి ఏ ఎవరు నలభై ఇన్నూరు పది ఇరవై ముప్పై నలభై యాభై నూట నలభై నూట నలభై కేజీ ఇన్నూరు పది ఇరవై ముప్పై నలభై ఐటీఎం నలభై నలభై యాభై ఒకటికి ఇరవై తొమ్మిది.
టూ ఫార్టీ.
రే బాగా అలాగే బాలు అచ్చా.
దానికి పక్కన సీట్ ఇవ్వాలి.
అంగళ్ళు బ్రహ్మణం దగ్గర అంగళ్ళు M S R మండి లెవెల్ బాక్స్
बारीक डालने को ये रात मच्छी अलग ही डालो।
అవన్నీ
సూపర్ టాప్ ఇప్పటికైతే మూడు ముప్పై.
నూట యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఇన్నూరు పది ఇరవై ముప్పై నలభై నూట నలభై ఎనభై తొంభై ఇన్నూరు పది నూట పది
రెండు వందల పది టూ టెన్.
నూట యాభై అరవై డెబ్బై ఎనభై ఇన్నూరు. బాగుంది. నూట డెబ్బై ఎనభై నూట అరవై డెబ్బై ఎనభై బీబీసీ మున్నూరు నూట పది ఇరవై నూట ముప్పై నూట ముప్పై నూట నలభై నూట యాభై నూట యాభై నూట అరవై నూట అరవై నూట డెబ్బై నూట ఎనభై నూట తొంభై మున్నూరు కేబీసీ
రోజా కాయలు వద్దు
మూడు వందలు త్రీ హండ్రెడ్ రూపీస్.
పోయి చెప్పు నువ్వే.
నూట తొంభై కేబీసీ
నూట తొంభై టూ నైంటీ.
ఏం పల్లి పోయిందా? నూట యాభై అరవై నూట అరవై నూట అరవై
బాగుంది అన్న శాంపుల్.
నూట నలభై యాభై నూట యాభై నూట అరవై నూట అరవై బీబీసీ నూరు పది ఇరవై ముప్పై నలభై నూట నలభై బీబీసీ.
నూట అరవై నూట నలభై. ఆరు వేణుగోపాల్ రెడ్డి ఇరవై ఒకటి.
మూడు రకాలు పెట్టుకోమన్నా. డబ్బులు ఇన్నూరు ఇన్నూరు బీబీసీ.
రెండు వందలు టూ హండ్రెడ్.
ఏ ऊपर का ये मीडियम का ऊपर
ఆపకుండా పొడి ఆపక పొడి ఉన్నాయి చూడు వినోద్.
ఇదే
రెండు వందలు టూ హండ్రెడ్. నెంబర్ వన్ mall
बीच में
క్లాస్ కాయ్ క్లాస్ కాయ్
నలభై నలభై రామూరు స్వామి బసినకొండ.
క్లాస్ కాయ్ క్లాస్ కాయ్
బాగుంది గోల్డ్
సూపర్ కాయ్.
షాంపులు ఈరోజు
వాళ్ళ పెరకలు ఉండివే
రామూరు స్వామి అన్న.
బా పురుగులు చూడండి దాంట్లో ఎన్ని ఉన్నాయి. కాయ చూపించు,
అదే
నీళ్ళు బానా వాన बान इसका चमड़ा
ఎన్ని ఉండే చూడు దాంట్లో పురుగులు.
సోర్ల పెరకలు
मोटा है।
సరేనా.
चमड़ा मोटा है, कीड़ा जाके थोड़ा पतला
हाँ, चमड़ा मोटा है,
మున్నూరు మున్నూట పది మున్నూట
करते वो।
पता लगता है ना।
ఇరవై మున్నూట ముప్పై మున్నూట నలభై మున్నూట యాభై మున్నూట అరవై మున్నూట డెబ్బై మున్నూట ఎనభై నన్నూరు నన్నూరు
నాలుగు వందలు ఫోర్ హండ్రెడ్ రూపీస్.
పక్కకు రా.
అంగళ్ళు టమాటా మార్కెట్లో సూపర్ టాప్
ఉమాపతి రెడ్డి డివిపి అరవై ఏడు.
అరవై ఏడు నాలుగు త్రీ గోల్డ్.
నాలుగు వందల రూపాయల ధర. అవి పొడి. అంగళ్ళు టమాటా మార్కెట్లో లెవెల్ బాక్స్ ఇక్కడ ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నాలుగు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి.
లైవ్ పెడితే నేను చెప్పిండు బాగా.
ఫ్యాక్టరీ పెట్టేద్దాం మనం మనం కూడా.
నూరు పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై నూట అరవై
నూట అరవై.
యాభై రూపాయలు ఇచ్చి
బాగుంది. మళ్ళీ కారే మధ్య అమ్మపోతే పులుసు కొడుతుంది.
గోడ కింద పల్లె
ఏ वो मोटा माल ट्रिपल एस पी क्या वो बीवी से आको एस एस ये बीवी से ये
నూరు పది
నూరు హండ్రెడ్ రూపీస్.
चार ला लो करने ఎన్ని మచ్చలు ఉన్నాయి. అరవై రూపాయలు నలభై రూపాయలు నవ్వు.
అరవై అరవై బీబీసీ
అరవై. అంగళ్ళు టమాటా మార్కెట్లో లెవెల్ బాక్స్ ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నాలుగు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel Mukkala Ramesh. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక బాక్స్ వచ్చి ఇరవై రెండు కిలో బాక్సు. ఇక్కడ ఈరోజు సూపర్ టాప్ చూస్తే నాలుగు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అన్ని టమాటాలు సూపర్ టాప్ అనేది ఒకే రేట్ అమ్మలేదు. ఒక మళ్ళీ నాలుగు వందలు, ఒక మళ్ళీ నాలుగు పది, ఒక మళ్ళీ నాలుగు ఇరవై, అలా ఒక మళ్ళీ నాలుగు యాభై, ఒక మళ్ళీ నాలుగు అరవై అని అలా అమ్మారు. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై, మూడు వందల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే మూడు వందల రూపాయల నుంచి మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు ముప్పై దాకా. అలాగే టాప్ అండ్ టాప్ చూస్తే మదనపల్లిలో నాలుగు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. నిన్నైతే ఐదు వందల యాభై మంది, ఈరోజు తగ్గింది కొద్దిగా స్టాక్ పెరగడం వల్ల. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఇక్కడ స్టాకు తగ్గడం వల్ల రేట్ అనేది ధరలు అనేవి పెరిగాయి. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే మూడు వందల అరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ కూడా సేమ్ అదే, ఒక్కో మండిలో ఒక్కో టమాటా క్వాలిటీని బట్టి ఒక మండిలో మూడు వందలు, ఒక మండిలో మూడు పది, ఒక మండిలో మూడు ఇరవై, ఒక మండిలో మూడు ముప్పై, ఒక మండిలో మూడు నలభై అలా అమ్ముతారు. ఈ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే రెండు వందల పది రూపాయల నుంచి మూడు వందలు, మూడు పది, మూడు ఇరవై దాకా అమ్మకాలు జరిగాయి. టాప్ అండ్ టాప్ చూస్తే మూడు వందల అరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి అనంతపురం టమాటా మార్కెట్లో.
అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ పదిహేను కిలో బాక్సు, చిన్న బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ కూడా క్వాలిటీ బట్టి ఒక మనీ రెండు వందలు, ఒక మనీ రెండు యాభై, ఒక మనీ రెండు ఇరవై అలా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు అంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే రెండు వందల పది రూపాయల నుంచి రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు వందల దాకా అమ్మకాలు జరిగాయి. టాప్ అండ్ టాప్ చూస్తే కలికిరిలో రెండు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే మూడు వందల ఇరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు ఏమంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై. అలాగే క్వాలిటీ ఉంటే రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందలు. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి.